హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో మేకాల షూర్వ అయితే చేద్దామండి. ఈ షూర్వ చేయడానికి మేకాళ్ళు అయితే తెచ్చుకున్నాను. వాటిని ముందు క్లీన్ చేసి అయితే ఈ కర్రీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ మేకాల షూర్వ అనేది రైస్లోకైనా చపాతీకైనా చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడైతే చూసేద్దాం వీడియో. స్పూన్ పసుపు వేసి వీటికైతే పట్టిద్దాం. వీటిపైన నల్లగా అలా ఉంటుంది కదండి, ముందు పసుపుతో అయితే క్లీన్ చేసుకుందాం. వీటికి పట్టించి ఒక పావు గంట పక్కకు పెట్టేద్దామండి. షూర్వా అనేది కరెక్ట్ కొలతలు పెట్టి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక పావు గంట సేపు అయితే పక్కకు పెట్టుకుందాం. మేకాలు సూప్ చేయడానికి మసాలా అయితే రెడీ చేసుకుందామండి. ఒక 10 మిరియాలు వేసుకుంటున్నాను, 2 ముక్కల చెక్క. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుందండి. 4 లవంగాలు, ఒక స్పూన్ ఉన్నర ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. వీటిని అయితే పౌడర్ లాగా అయితే చేసుకుందాం. మేకాలు షూర్వా చేయడానికి కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి కుక్కర్లో చేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకనే కుక్కర్లో అయితే చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. దీనిలోకి ఉల్లిపాయలు అయితే పేస్ట్ పట్టి వేసుకుంటున్నానండి. మీరు ముక్కలు సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే పేస్ట్ లాగా చేసి వేసుకుంటున్నాను.
ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. 3 లేదా 4 ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఇది మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. ఈ పోపు అనేది ఇలా ఫ్రై అవుతున్నప్పుడే సన్నగా కట్ చేసిన టమాటా కూడా వేసుకుంటున్నానండి. ఈ టమాటా అనేది కొంచెం మెత్తబడే వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకుందాం. టమాటాలు అనేది మనకి కొంచెం ఇలా మగ్గిపోవాలండి. ఇలా మగ్గినప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్నర దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా చేసుకున్నామంటే ఇది రైస్లోకే కాదండి, చపాతీకి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ మేకకాళ్ళు కనుక మీరు తెచ్చుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీ కుక్కర్లోనే ఉండాలండి, కాళ్ళు అనేది గట్టిగా ఉంటాయి కాబట్టి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా కలుపుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి కాళ్ళు అనేవి, వీటిని అయితే చూడండి శుభ్రంగా క్లీన్ చేసేసాను. పసుపు వేసుకున్నాను కదా, వీటిని అయితే శుభ్రంగా క్లీన్ అయితే చేసుకున్నా. ఇప్పుడు దీనిలోకి అయితే వేసేసుకుందాం. వేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ మసాలాలన్నీ వీటికి పట్టేలాగా ఒక్క నిమిషం అయితే 1-2 నిమిషాలు మగ్గించుకుందామండి. ఒక 2-3 నిమిషాలు మగ్గించుకున్నాం కదండి. దీనిలోకి రుచికి సరిపడే సాల్ట్ వేసుకుందాం. అలాగే కారం అయితే వేసుకుందామండి. కారం అనేది కొంచెం ఎక్కువే పెడుతుంది దీనికి. నేను 3 స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకుందాం.
అలాగే 2 స్పూన్లు వెండి కొబ్బరి పొడి అండి. ఇది ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల. మనం షూర్వాలాగా పెడతాం కాబట్టి గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల. ఇష్టం లేని వారు వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే బాగుంటుంది అనేసి చెప్తున్నాను. నీళ్ళు అనేది వేయకముందే మూత అనేది పెట్టి విజిల్ పెట్టి ఒక 5 నిమిషాలు లేదా 3-4 నిమిషాలు అయితే దీన్ని ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకొని తర్వాత షూర్వా చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దీనిలోకి నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. నీళ్ళైతే నేను 1 లీటర్ నీళ్ళ దాకా వేసుకుంటున్నాను. ఈ ముక్కలు అనేది మంచిగా ఉడకాలంటే మనకి కొద్దిగా నీళ్ళు ఎక్కువే పడతాయండి.
ఈ సూప్ అనేది విజిల్ పెట్టి ఉడికించుకునేటప్పుడే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి.
అంత సూప్ లాగా వద్దనుకున్న వారు తగ్గించి వేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే 7 విజిల్ వచ్చిన తర్వాత ఈ ముక్కలు అనేది మంచిగా ఉడుకుతాయి, పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి.
నేనైతే లీటర్ నీళ్ళు అయితే వేసుకున్నాను.
ఒకటి చూసి చూపిస్తున్నాను, తీసి అయితే చూపిస్తున్నాను.
వేసి మూత పెట్టి 7 విజిల్లు వచ్చే వరకు అయితే దీన్ని ఉడికించుకుందామండి.
కాలుతుందని నేను చూపించలేకపోయా, కానీ చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మా పిల్లలు ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తినేశారు. సూప్ అనేది చాలా టేస్ట్గా వచ్చింది. ఇదైతే వేడి వేడి రైస్లో కానీ చపాతీ దేనికైనా కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే కొత్తిమీర వేసానండి. వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఇది మూత తీసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎమ్మి ఎమ్మి మేకల షూర్వ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.